మెదక్ జిల్లాలోని నియోజకవర్గ కేంద్రమైన నర్సాపూర్ పట్టణంలోని శివాలయంలో ఈరోజు శివ పార్వతుల కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది వీరప్ప గురూజీ ఆధ్వర్యంలో జరిగిన భక్తి కార్యక్రమంలో సుమారు వంద మంది వరకు గల మాలధారణ చేసిన శివస్వాములు వారి కుటుంబ సభ్యులు మున్సిపల్ చైర్మన్ అశోక్ గౌడ్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆంజనేయులు గౌడ్ భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు स्वामी बंचन जी चित्र में वो चित्र i don't know